మీ రాజకీయాలైన అబద్ధాల మేడ, అబద్ధాల మేడలో ఉంటారు మీరు. అవినీతి గోడలు కట్టుకుంటారు మీరు. అంతరాలు సృష్టించి సమాజంలో అంతరాలు సృష్టించి పబ్బం గడుపుకుంటారు మీరు. మీ జాతకాలు, మీ జీవితాలు అవి మాతోటి పోల్చుకునే హక్కు, మమ్మల్ని గురించి మాట్లాడే నైతిక హక్కు అసలు రాజకీయాలకు లేదు. అసలు కాంగ్రెస్కి అంతకంటే కనీస అర్హత యోగ్యత కూడా లేదు.
అంటే బీసీ బిడ్డను టార్గెట్ చేశారు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, ఏకమయ్యారని చెప్పేసి పొన్నం ప్రభాకర్ చెప్తున్నారు.
ఇది
బీసీ బిడ్డను టార్గెట్ చేశారు సినిమా వాళ్ళందరూ,
అది ఇప్పుడు తప్పుడు మాటలు, తప్పుడు బీసీ బిడ్డ అయితే బీసీ బిడ్డకు రైట్ ఉందా? ఇలా తప్పుడు మాటలు, తప్పుడు కూతలు, కారు కూతలు, ఖండకావరమైన మాటలు మాట్లాడటానికి బీసీ బిడ్డకి ఏమైనా రైట్ ఉందా కాన్స్టిట్యూషన్? బీసీ బిడ్డ అయితే ఇక్కడ కులాలు తీసుకొస్తారు. మీరు వాగిన తప్పుడు కూతలు, కారు కూతలు, సిగ్గుమాలిన కూతలు, ఖండ కావరంతో మాట్లాడే మాటలు, ఒళ్ళు కొవ్వెక్కి మాట్లాడే మాటలు, దానికి బీసీ పేరు తీసుకొస్తారు, కులాన్ని తీసుకొస్తారు. మీరు చేసిన తప్పుకు క్షమాపణ చెప్పండి, మా మాటలు వెనక్కి తీసుకున్నా చెప్పండి. దానికి ఇప్పుడు కులాలు ఏం చెప్పారు?
సారీ చెప్పామంటున్నారు వాళ్ళు. సారీ చెప్పామైనా మమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తారు?
ఎవరు చెప్పారు? నేను ఈ మాట మిమ్మల్ని అన్నందుకు నాగార్జున గారు సారీ అందా? రేవంత్ కేటీఆర్ గారు ఆధారాలు లేకుండా మీ మీద అనవసరపు ఇలాంటి లైంగిక ఆరోపణలు చేశారు, సారీ అని చెప్పిందా? లేదు, ఆ మనిషి మనిషి కాదు, మొత్తం నేను మాట్లాడిన ఆ రోజు మాట్లాడిన ఆ మాటలన్నింటినీ వెనక్కి తీసుకుంటున్నాను, క్షమించండి అందా? అలా అన్నందా? అలా కూడా అనలేదే. ఏదో వంగి వంగనట్టు, అన్నీ అననట్టు, if you get hurt అంటే ఇంగ్లీష్లో ఉంటుంది, మీరు ఒకవేళ బాధపడి ఉంటే, ఒకవేళ బాధపడి ఉంటే ఏంటది? నువ్వు మాట్లాడే నీచపు మాటలకు బాధపడరా. మనిషి అన్నవాడు చీమునెత్తుకున్నాడు బాధ. మీకు చీమునెత్తి లేక మీకు ఇలాంటి మాటలు బాధపట్టు. చీమునెత్తుకున్న మాకు ఆ మాటలు బాధ పెడతాయి. బాధపడితే అట ఏం వంకర మాటలు. పైగా కాంగ్రెస్ వాళ్ళు సపోర్ట్ చేసి మాట్లాడతారు. పొన్నం నిన్న మాట్లాడతాడు ఆయన, ఏది ఆవిడ మీద అన్నట్టు. అదే మీ రాజకీయాలే, మాకేం అవసరం? మీరు రాజకీయ మాటలు రాజకీయంగా మాట్లాడుకోండి. రాజకీయంగా కేటీఆర్ వాళ్ళు ఎవరో చేశారు, అది కేటీఆర్కి సంబంధం అని మీరు అంటున్నారు, నాకు సంబంధం లేదు ఆయన. మీ దగ్గర అధికారం ఉంది, ఆ పవర్ ఉంది, వాడెవడు, వాడి మూలాలు ఎతకండి, ఆ ఒరిజిన్ అక్కడ ఎక్కడి నుంచి వచ్చో పట్టుకోండి, వాడికి పట్టుకోండి, వాడు కేటీఆర్ సంబంధం అయితే చెప్పండి, లేకపోతే ఊరుకోండి. మీరు మాట్లాడండి, రాజకీయంగా మాట్లాడండి. మీరేదో రాజకీయంగా మాట్లాడడానికి మీరు సినిమా వాళ్ళు ఎందుకు స్పందించారు మిమ్మల్ని? నేను ఎందుకు స్పందించాలి? ఇవాళ స్పందిస్తున్నారు, ఆ రోజు స్పందిస్తున్నారు, ఆ రోజు ఎందుకు స్పందిస్తాం? జ్ఞానం ఉండాలి మాట్లాడేటప్పుడు. పూర్వంగా ఆయనకి
రకుల్ రావు కూడా అంటున్నారు, రకుల్ ప్రీత్ సింగ్ని కూడా కలుపుతున్నారు ఇందులో.
రకుల్ ప్రీత్ సింగ్ బుద్ధి ఉందా ఆయన మా అమ్మాయి మాట్లాడిన మాటకి? రకుల్ సింగ్ కేటీఆర్ రూమ్లోకి వెళ్తే, అందుకని నేను అడిగింది, నేను ఆయన బెడ్ మీద ఉన్న నువ్వు చూసావా అని అడిగింది రకుల్ ప్రీత్ సింగ్. ఆ రూమ్లోకి వెళ్తే రకుల్ ప్రీత్ సింగ్ అంటే ఒక మినిస్టర్ రూమ్లోకి, ఒక పార్టీ అధ్యక్షుడి రూమ్లోకి ఒక లేడీ వెళ్తే బెడ్లోకి వెళ్ళినట్టేనా? అంటే నువ్వు మరి ఒక మంత్రిగా నువ్వు ఇంకో మంత్రి ఛాంబర్లోకి వెళ్తున్నప్పుడు వేరే ఒక మనిషి ఓన్లీ మంత్రి ఉంటాడు, నువ్వు వెళ్ళొస్తున్నావు. నేను అన్నా ఇప్పుడు మరి ఒంటరిగా మొగాడు ఉన్న మా మంచి ఛాంబర్లోకి వెళ్ళొచ్చాను ఒంటరిదాన్ని, వెళ్ళొచ్చి బెడ్రూమ్కి లోపల బెడ్రూమ్కి వెళ్ళొచ్చావని అన్న అడగనా ఆ మాట? నాకు సంస్కారం అడ్డొస్తుంది. నాకు ఆ మాట, నేను ఒక ఆడదాన్ని ఆ మాట అడగ సిగ్గు వేస్తుంది, నాకు సంస్కారం అడ్డొస్తుంది. అందుకని ఆ మాట అడగలేకపోతే. అడగతే ఎంతసేపు నువ్వు మాట్లాడినట్టు నీచంగా మాట్లాడితే ఎంతసేపు, ఒక నిమిషం. కానీ మాకు సంస్కారాలు అడ్డొస్తే ఆ మాట అందుకే అడగలేకపోతున్నాను. నిలదీసి అడగచ్చు ఆ మాట. నువ్వు రోజు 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 రూము మినిస్టర్లు ఛాంబర్లో వెళ్తూ ఉంటావు కదా, అడగలేము. అంటే ఆడపిల్ల అంటే ఒక రూమ్లోకి వెళ్తే బెడ్ మీద పడుకున్నట్టేనా? ఆడపిల్ల అంటే అంత హేళనగా ఉందా నీకు? సినిమా వాళ్ళంటే అంత హీనంగా ఉందా నీకు? మా సినిమా హీరోలు మీకన్నా గొప్ప గౌరవమైన జీవితం గడుపుతారు మీరు అనుకుంటున్నారేమో. మీకన్నా మీ వీడియోలు కూడా బయటకు వచ్చిన ఆడియోలు కూడా ఆ చిల్లర భాష మా ఆ చిల్లర కల్చర్ మా హీరోయిన్లకు లేదు. ఆ చిల్లర బతుకులు మా హీరోలు బతకరు. మీకన్నా చాలా సలక్షమైన సంస్కారంతో ఉంటారు, చాలా సలక్షమైన భాషలో మాట్లాడతారు, చాలా సలక్షమైన జీవితమే గడుపుతారు. మీలాగా పిచ్చి పిచ్చి జీవితాలు కావు. నోరు మూసుకుని కొంచెం విచక్షణతో మాట్లాడాలి.
ఓకే.